హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు మరికొన్ని నామినేటెడ్ పదవుల్ని భర్తీ చేసింది. ముప్పై ఒక్క నామినేటెడ్ పదవుల్ని భర్తీ చేస్తూ కొద్దిసేపటి క్రితం నిర్ణయం తీసుకుంది. ఇందులో ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకు ఆరు, బీసీలకు పదిహేడు, ఎస్సీలకు నాలుగు, ఎస్టీలకు ఒకటి, మైనార్టీలకు రెండు కార్పొరేషన్లని ఇస్తూ కూటమి సర్కారు నిర్ణయం తీసుకుంది. సో ఈ కార్పొరేషన్ల పదవులు దక్కించుకున్న వాళ్ళలో గత ప్రభుత్వం పైన పోరాటం చేసి గత ప్రభుత్వం పైన పోరాటంలో ముందు వరుసలో నిలబడి ఉన్న కొంతమంది వ్యక్తులకు కూడా పదవులు దక్కాయి. సో ఈ పదవులు దక్కిన వాళ్ళలో అమరావతి జేఏసీ నుంచి అమరావతినే రాజధానిగా ఉంచాలి, అమరావతి రాజధానిగా ఉన్న రాజధానిగా ఉన్న అమరావతిని మార్చి మూడు రాజధానులు చేయడానికి వీల్లేదు అంటూ పోరాటం చేసిన పోతుల బౌల బాలకోటయ్యకు కూడా అవకాశం కల్పించింది. ఆయనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సామాజిక సంక్షేమ బోర్డు చైర్మన్గా అవకాశం కల్పించింది. అలాగే నా మిత్రుడు టీఎన్ఎస్ఎఫ్లో చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్న బ్రహ్మన్ చౌదరికి ఆంధ్రప్రదేశ్ కమ్మ కార్పొరేషన్ చైర్మన్ పదవిని కట్టబెట్టింది. అలాగే Andhra Pradesh scheduled caste cooperative finance corporation లిమిటెడ్కి ప్రభాకర్కు అవకాశం కల్పించింది. మొత్తం అందరి పేర్లు చదువుతాను నేను. బ్రాహ్మణ్ కార్పొరేషన్ బుచ్చిరాం ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ మొదలయారు సంక్షేమ బోర్డు త్యాగరాజన్, ఆంధ్రప్రదేశ్ బొందిలి సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ విక్రమ్ సింగ్, హిందూ ధర్మ పరిరక్షణ ట్రస్ట్ దాసరి శ్రీనివాసులు, ఆంధ్రప్రదేశ్ వడ్డీ అభివృద్ధి కార్పొరేషన్ వెంకటలక్ష్మి, ఆంధ్రప్రదేశ్ ఆర్ఏ కటిక ఆర్ఏ సూర్యవంశీ సంక్షేమ అభివృద్ధి సంఘం హరికృష్ణారావు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ కమ్మరి పార్వతి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కుంచిటి వక్కలిగర కుంచటిగా సంక్షేమ మరియు అభివృద్ధి సంఘం లక్ష్మీనారాయణ, ఆంధ్రప్రదేశ్ నగరాలు సంక్షేమ మరియు నగరాలు సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ తిరుమలేశ్వరరావు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాల ఏకిరి ఎకిల వ్యాకుల ఏకిరి నాయనివారు పాలెగారు తోలెగారి తోలగారి కవలి సంక్షేమ మరియు అభివృద్ధి సంఘం నాగేశ్వర నాయుడు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూర్బాషా కార్పొరేషన్ నాగుల్ మీరా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురుకుల పొందర సంక్షేమ మరియు అభివృద్ధి సంఘం నరసింహులు, ఆంధ్రప్రదేశ్ వికలాంగుల మరియు వృద్ధ పౌరుల సహాయ కార్పొరేషన్ నారాయణస్వామి, ఆంధ్రప్రదేశ్ కనీస వేతనాల బోర్డు శ్రీనివాసులు రెడ్డి పెళ్లకూరు, మాంసం అభివృద్ధి కార్పొరేషన్ నా మిత్రుడు ప్రకాష్ నాయుడు సింగనమల, తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఆర్డి విల్సన్, ఆంధ్రప్రదేశ్ సగర ఉప్పర సంక్షేమ బోర్డు are Venkataramanappa, Andhra Pradesh Nagavamsa సంక్షేమ బోర్డు రామ్నారాయణరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాళింగ కోమటి కాళింగ వైశ్య సంక్షేమ బోర్డు రమేష్ మొదలవలస, అలాగే science and technology academy Ravi Mandalapu, Andhra Pradesh B C సహకార ఆర్థిక కార్పొరేషన్ రెడ్డి రెడ్డి అనంతకుమారి, ఆంధ్రప్రదేశ్ బెస్త సంక్షేమ అభివృద్ధి corporation Sridhar Bommana, Ongole urban development authority Sheikh Riyaz, జానపద కళలు సృజనాత్మకత అకాడమీ శ్రీ గంగులయ్య, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వీర శైవ లింగాయత్ లింగబలిజ సంక్షేమ అభివృద్ధి సంఘం స్వప్న, అలాగే ఆంధ్రప్రదేశ్ కృష్ణ బలిజ కార్పొరేషన్ త్రిమూర్తులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంగం సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చంద్రశేఖర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దాసరి సంక్షేమ మరియు అభివృద్ధి సంఘం వెంకట రత్నాజీ పొత్తూరు. సో కొంతమంది గత ప్రభుత్వం పైన చాలా యాక్టివ్గా పోరాటం చేస్తూ వచ్చిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ కోసం యాక్టివ్గా పనిచేస్తున్న వాళ్ళు, పదవులు దక్కించుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే అమరావతి ఉద్యమానికి వెన్నుదన్నుగా ఉంటూ అమరావతి ఉద్యమం చేసిన కొంతమంది ఉద్యమకారులకు కూడా పదవులు దక్కాయి, బాలకోటయ్య గారు లాంటి వాళ్ళు. సో అయితే ఈ కార్పొరేషన్లు ఒకటి రెండు ప్రధానమైన కార్పొరేషన్లు మినహా మిగతా కార్పొరేషన్లన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో మాత్రమే అప్పుడు ఏర్పాటు చేసిన కార్పొరేషన్లు. నేను ఇప్పుడు చదివిన చాలా కులాలు, ఇన్ని కులాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని కూడా చాలామందికి తెలియదు. మెయిన్ మెయిన్ స్ట్రీమ్లో పనిచేస్తున్న జర్నలిస్టులు కావచ్చు, చాలామంది రాజకీయ పార్టీలు కూడా ఇన్ని కులాలు ఉన్నాయా, ఇన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేది ఖచ్చితంగా తెలియదు. సో అటువంటి అన్ని కులాలకు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కార్లో కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. నాకు తెలిసి దాదాపు ఒక డెబ్బై ఎనభై కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు కొత్తగా. ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ పదవిని ఆ కులానికి సంబంధించిన ఆ పార్టీలో యాక్టివ్గా ఉన్న వాళ్ళకు ఇస్తూ వచ్చారు. సో దాని ద్వారా ఆయా కులాలకు సంబంధించిన వాళ్ళ గొంతు ప్రభుత్వం విన్నట్టుంటుంది, వాళ్ళకి సంబంధించిన సమస్యలు తెలుసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది, వాళ్ళ అభివృద్ధి కోసం ప్రభుత్వం ఏం చేయాలి, ఏం చేయడానికి సంబంధించిన ఆస్కారం ఉంది అనేది వాళ్ళు ప్రభుత్వంతో చర్చించడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళు ప్రభుత్వం నుంచి నిధులు తీసుకెళ్లి వాళ్ళ సామాజిక వర్గాల అభివృద్ధి కోసం ఖర్చు పెట్టడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అనేది అప్పుడు ప్రభుత్వం చెప్తున్న మాట. సో అయితే ఆ సమయంలో ఈ కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తున్న సందర్భంగా ఇప్పుడు అధికారంలో ఉన్న, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రధానంగా మాట్లాడుతూ వచ్చిన మాట, తాడు బొంగరం లేని కార్పొరేషన్లు, కుర్చీ టేబుల్ లేని కార్పొరేషన్లు, కారు అటెండరు లేని కార్పొరేషన్లు. ఎందుకు ఈ కార్పొరేషన్లు? ఎవరి కోసం ఈ కార్పొరేషన్లు? పైగా మొత్తం BC Corporation అనో SC Corporation అనో ఉంటే వాటన్నిటిని విడదీసి ఇన్ని కార్పొరేషన్లు చేసి బీసీలందరినీ విడగొట్టేశారు. బీసీలు ఒక్కటిగా ఉన్న బీసీ కార్పొరేషన్ని ఇన్ని కులాల వారీగా చేసి మొత్తం అందరినీ విడగొట్టేశారు. ఇది సరైంది కాదు. ఇలా కార్పొరేషన్లు ఏర్పాటు చేయటం ఏంటి? ఆ కార్పొరేషన్ చైర్మన్లతో ఏమవుతుంది? ఏం చేస్తారు వాళ్ళు? ఈ కార్పొరేషన్లన్నీ వైసీపీ కార్యకర్తలకు దోచిపెట్టడానికే ఉన్నాయి. వైసీ వైసీపీ కార్యకర్తలకు దోచిపెట్టడం కోసం ఇన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఇన్ని పదవులు ఇచ్చారు. ప్రభుత్వ ధనాన్ని వృధా చేస్తున్నారు. ఇందులో ప్రతి అక్షరం నేను మాట్లాడింది కాదు, తెలుగుదేశం పార్టీ వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో మాట్లాడింది. సో అటువంటి తాడు బొంగరం లేని, కుర్చీ టేబుల్ లేని, డ్రైవరు కారు లేని, అటెండరు లేని కార్పొరేషన్లకు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ చైర్మన్లను నియమించింది. సో తెలుగుదేశం పార్టీకి కూటమి సర్కార్కి ఒక అప్పీల్ ఏంటంటే, ఇప్పటికైనా మీరు వాటిని వాటికి టేబులు చైర్ ఇవ్వండి, కారు డ్రైవర్ ఇవ్వండి, కార్పొరేషన్కి నిధులు ఇవ్వండి, ఆయా సామాజిక వర్గాల కోసం వాళ్ళంతా పనిచేసేలా కృషి చేయండి.